మైక్ పుచ్చుకుంటాను. ఏం పేరు సార్ మీ పేరు?
భానుప్రకాష్.
కెమెరామ్యాన్ భానుప్రకాష్ రెడ్డితో Radha Manohar Das శ్రీలంక. అదన్నమాట అట్టుట్లు మనతోని. మరి లంక మజాక అమ్మ అర్థమవుతుందా? భవము అంటే నాలుగు దుఃఖాలు చెప్పండి అందరూ, అందరు చెప్పండి. జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ, దోషాను దర్శనం. వద్దు, కూర్చోండి కూర్చోండి. ఇది వద్దు, మీరు ఎక్కడ కదలద్దు. ఇది ఘాట్ కదా, ఇది చాలా పెద్ద ఘాట్ అండి. మనం చాలా ప్రయాణం చేసాం, ఇంకా చాలా ప్రయాణం చేస్తే కానీ మామూలు నేల మీదకి వెళ్దాం. లంకలో కొండలు ఎక్కువ ఉన్నాయి, అయినప్పటికీ కూడా వీళ్ళు డ్రైవర్లు బంగారు కొండలు కాబట్టి సరే. అయితే ఇక్కడ మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఎందుకు మెచ్చుకోవాలంటే మీకు లేనిది భ్రాంతి, మీకున్నది శాంతి, మీ నుంచి రానిది వాంతి. ఇలా బస్సులో ఇలా ఇలా తిప్పితే ప్రతి వాడు పాడు చేసి ఒకసారి బస్సు ఆపండి అంటుంటాడు. పాపం మీరు ఎంత ఎక్కినా బస్సు ఆపకుండా ఓపుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఈ భవము అనేది ఇదే, పుట్టడం ఒక భవం, చావడం, ఈ రెండింటికి మధ్యలో రోగము, ముసలితనము. అందుకే అన్నమయ్య ఏమంటాడంటే, అన్నీ విభవముల అతడితడు. చెప్పండి.
అన్ని విభవముల అతడితడు.
అన్ని విభవముల,
అన్ని విభవముల
అతడితడు.
అతడితడు.
కన్నులు వేవేలు,
కన్నులు వేవేలు.
గలగనుడితడు. అన్ని విభవముల
అన్ని విభవముల
అతడితడు. భవములననచు,
భవములననచు.
యదుపతి ఇతడు,
యదుపతితడు.
భువనము నిండిన,
భువనము నిండిన.
గతి ఇతడు,
గతితడు.
ఆది అంత్యములకు,
ఆది అంత్యములకు.
విభుడితడు, శ్రీదేవుడు,
విభుడితడు.
సరసిజనాభుడితడు.
సరసిజనాభుడితడు.
అన్ని విభవముల.
అన్ని విభవముల.
అతడితడు.
అతడితడు.
కన్నులు వేవేలు.
కన్నులు వేవేలు.
గలగనుడితడు.
కలగనుడితడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద సరే, భవము అంటే చెప్పాను కదా, ధర్మం అంటే చెప్పాను కదా. మరి అసలు చావు అంటే ఏమిటి? చావు అంటే ఏంటి? చనిపోవుట. చనుట అంటే వెళ్ళుట. ఎక్కడికి వెళ్తాం?
పంచభూతాల్లో ఐక్యమైపోవడం, లీనమైపోవడం.
ఎవరది? నువ్వా?
శరీరం.
నువ్వు వెళ్ళట్లేదు, పంచభూతాల్లోకి నీ శరీరం వెళ్ళింది.
శరీరం.
నువ్వెక్కడికి వెళ్ళావు?
పరమాత్మ దగ్గర.
ఇది ఆన్సర్. పరమాత్మ దగ్గరికి వెళ్ళడానికి నువ్వు అసలు టికెట్టే కొనలేదుగా, అవునా?
టికెట్ కొనక్కర్లే, అది రావాలన్నా కష్టం.
అది వేరు. ప్రయత్నం చేయకుండా పరమాత్మ ఎలా లభ్యమవుతాడు? సాధన చేయుమురా నరుడ సాధ్యము కానిది లేదురా, అలవాటైతే విషమే అయినా హాయిగా తాగుట సాధ్యమురా, హాయిగా తాగుట సాధ్యమురా. కాబట్టి మన లోపల పోవాల్సింది వికారం, మనం కావాల్సింది తుకారం, మనం వెళ్ళాల్సింది ఆ ప్రకారం. అయితే మోక్షము అంటే ఏమిటండి అసలు? మోక్షం అంటే ఏమిటి అని అనుకుంటాం, అది కొంత. వాస్తవానికి మోక్షం అంటే నిరవధిక ఆనందము, ఎప్పుడూ ఒకలాగే ఉండడమే మోక్షం. ఏమిటది? చలించకుండా. ఉదాహరణకి రమణ మహర్షి గారు, ఆయన కొండ మీదకి వెళ్ళాడు అరుణాచలం. వెళ్తే ఆయన కాలు తగిలి చిన్న చెట్టుకున్నటువంటి చిన్న చిన్న చెట్లు ఆ కొండల మీద ఉంటాయి కదా, ఆయన కాలు తగిలి దానికి ఒక తేనె తుట్టి కట్టిందంట. ఆ చిన్న చెట్టు, నేలబారుగా ఉన్న చెట్టుకి ఆ కొమ్మ మీద తేనె తుట్టి, అది అవి అన్నీ కదిలిపోయింది. అవన్నీ ఈయన కాలు కుట్టేసింది. ఆయన కిందకు వచ్చారు, వస్తే కాలు వాచిపోయింది. ఏమండి ఇలా అయిందన్నారు. అంటే ఆయన చెప్పారు, అవును ఇది వెళ్ళి వాళ్ళని తన్నింది, అందుకే దానికి శిక్ష పడింది. దానికి ఎవరికి?
దానికి.
దానికి.
అంటే ఈయనకి సంబంధం లేదు.
బాడీ, బాడీ, శరీరం.
మీకు అర్థమైందా? అదే మనం ఏమంటాం, ఈ దొంగ ముండా ఇక్కడ కుట్టేసి నా కాలు ఎలా వాచిపోయిందో చూడంటాం, నా కాలు అంటాం, నా చెయ్యి అంటాం, నా ముక్కు. పిల్లలు కూడా అడుగుతాం కదా, వేర్ your nose అంటుంటాం.
ముక్కేదట్ట.
కాబట్టి మనం అందరం ఈ నా అనే నాన్సెన్స్లో నుంచి బయటపడడానికే మానవ జన్మ. అర్థమవుతుందా? ఎలా బయటపడతాం? ఎలా బయటపడతావు?
సాధనతోటి.
ఏమిటా సాధన? ముస్లింలు జన్నత్ అంటున్నారు, క్రైస్తవులు పరలోకం అంటున్నారు, హిందువులు మోక్షం అంటున్నారు. అసలు ఏది కరెక్టు?
వెనక్కి తీస్తాం, వెనక్కి తీస్తాం ముందు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ.
డ్రైవర్కి ఇబ్బంది అవుతుంది, ఒకసారి కనుక్కోండి.
ఏమంటారు? లోపల light. Lakshman, Lakshman, inside light you can
వెనకాల ఉంచమని కాదు.
Is there any problem for him?
cut off. You inside light you can cut.
No? Okay.
No, you no, this is better. No, no, you go like this only.
You feel comfortable.
Driver only important, because in driver hand more than 40 lives are depend. Okay, సారథి మా వారధి. సో కాబట్టి అక్కడ లైట్ ఆరిపోతే ఇందులో లైట్లు ఉంటాయి, లేదా బయట లైట్ వెలిగిస్తారు. దీపం ఎందుకు పెడతారో అందుకే పెడతారు, దీపం ఆరిపోయిందని చెప్పడానికి. నానా చక్కగా భజన చేద్దాం, పాట పాడండి, చక్కగా పాడండి. భజన చేసే భక్తులకెల్లా,
భజన చేసే భక్తులకెల్లా,
భజన చేసే భక్తులకెల్లా
భజన చేసే భక్తులకెల్లా
భయము లేదోయ్ రామ్ భజన,
భయము లేదోయ్ రామ్ భజన,
భయము లేదోయ్ రామ్ భజన.
భయము లేదోయ్ రామ్ భజన.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు,
ఏమోయ్ నరుడా హేళన చేసేవు,
నవ్వులు కాదోయ్ హరి భజన,
నవ్వులు కాదోయ్ హరి భజన,
నవ్వులు కాదోయ్ రామ్ భజన,
నవ్వులు కాదోయ్ రామ్ భజన.
భజన చేసే భక్తులకెల్లా,
భజన చేసే భక్తులకెల్లా
భయము లేదోయ్ రామ్ భజన,
భయము లేదోయ్ రామ్ భజన.
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవనసుత వీర హనుమానికి జై శ్రీరామ్.
జై, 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 జై శ్రీరామ్.
స్వస్తి.
నాకేమనిపిస్తుందంటే ఈ మన శబ్దము, ఈ లైటు అతని మీద ప్రభావం చూపించి ఇప్పటికి 2 సార్లు మెలికల దగ్గర మెలికలు తిరిగాడు.
చేశారు కదండి, 2 సార్లు చేశారు.
2 సార్లు మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఎందుకంటే ఈ సౌండు లైటు తోలేవాడికి డిస్టర్బెన్స్గా ఉంటాయి. అందుకని అందరూ కూడా లోపలే అంతర్ముఖమై భగవన్నామం చేసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే నామం చేసుకోండి. ప్రశాంతంగా ఇంటికి వెళ్దాం. మనం ఎంత తెలివిగా ఉండాలంటే ఎక్కడికి వెళ్ళినా పర్లేదు అనేలా ఉండాలి. ఇంటికే వెళ్ళాలనుకోకూడదు. మన చేతుల్లో ఏమీ లేదు కదా. కాదు, మా అమ్మ అనేది పేకట్టుకుంటే పోయే ప్రాణం ఆగుద్దా అని. కాబట్టి మన తప్పు లేకుండా జీవించాలి. ఎప్పుడు పిలిస్తే అప్పుడు మరణించాలి. అందుకని ఏడవకూడదు. ఆడి పేరేంటి, ఆ సినిమా వాళ్ళంతా ఫ్లైటు నేల మీద పడిపోతే ఏడిచేశారు. చిరంజీవి, బాలకృష్ణ బోలు మంది ఉన్నారట. ఆ శారద ఉందంట. శారద మొన్న చెప్తుంది, అప్పుడు బాలకృష్ణ అందరూ ఏడుస్తుంటే పేర్లు చెప్పకూడదు, మా పిల్లలు ఏమైపోతారు, మా ఇల్లు ఏమైపోద్దని ఏడిచారు. బాలకృష్ణ ఒక్కడే నీళ్లు తీసుకురండి అవిదండి అన్నాడు. నిజంగా హీరోలా ప్రవర్తించాడు అని ఆవిడ మొన్న ఏదో సభలో చెప్పింది. కాబట్టి మృత్యు అనేది వచ్చేస్తుందండి ఎప్పుడోకప్పుడు. అది వచ్చినప్పుడు మనం ధ్రువుడిలాగా ఎదుర్కోవాలి దృఢంగా. అందుకని ఏడిస్తే అది ఆగదు. అందుకని లోపల ఎప్పుడూ భగవన్నామస్మరణ చేస్తూ ఉండండి, సంతోషంగా ఉండండి. స్వామి నువ్వేం చేస్తే అది, నీవే మాకు దిక్కు నిన్నే తలతుము, కావు మా నేరమెంచక కరుణానిధి. AC कम करो, डिक्रीज, हाँ AC decrease, AC कम करो, बहुत ठंडा हो गया। और क्लोज भी किया, बहुत ठंडा हो गया। ఏసీ ఆఫ్ కరో లేదా కమ్ కరో. అది మూసేసాం, అందరూ మూసేసుకోండి. గో బో లక్ష్మణ్, you go slow, don't disturb driver. అందరూ అవి మూసేసుకోండి. ఏసీ మూతలు ఉన్నాయి కదా.
ఈ బస్సులు చాలా బాగున్నాయండి. మాకు మొన్న వచ్చిన ట్రిప్పులో ఇంకా బాగున్నాయి. చాలా టైట్, చాలా క్లీన్, చాలా హైటు.
మీరు లాస్ట్ ఇయర్ అల్కాపూర్ వచ్చారు కదండి రథం లాగటానికి, కృష్ణాష్టమికి.
అమ్మ వచ్చాం కదమ్మా. అమ్మ జగన్నాథ రథయాత్ర.
పక్కనే ఉంటాం
పూరి జగన్నాథ రథయాత్ర.
ఏమైంది బస్కి? అయిపోయింది ఏమన్నా?
ඔක්කොම වහගෙන ඉන්නේ.
అప్పుడు చూసామండి మిమ్మల్ని దగ్గరగా అప్పుడు చూసాం.
అమ్మ అమ్మ అవునా? శంకనాథం శర్మ గారి ఇంటికి వచ్చి అలా వచ్చాం.
బంగారేశ్వర శంకనాథం నగేష్,
నగేష్ నగేష్ మొన్న అలా ఇంట్లో పెళ్ళేదో అయినట్టుంది.
నగేష్ గారు వచ్చారు.
గంటి నగేష్.
కృష్ణుడి టెంపుల్ దాకా లాక్కొచ్చాం.
లాగేం కదమ్మా, గుర్తుందమ్మా.
రథం.
అయ్యో భలేవారు.
అప్పుడు వచ్చారు. మంచి మంచి ఆపిస్తూ ఇట్లా భజన చేయించి చెప్పారు, మంచి మాటలు చెప్తూ వచ్చారు.
రోడ్డు పక్కన ఆగి.
ఇది బాగానే కట్ చేస్తున్నారు, ఇటు కట్ చేయడం కష్టం.
అవును ఖచ్చితంగా అవును.
సీతాదేవి అగ్ని ప్రవేశం చేసిన ప్రదేశం ఎక్కడ సార్?
ఇక్కడ ఏమిటో మరి చిత్రం.
ఇక్కడ లేకపోతే మన ఇండియాలోనా?
ఇండియాలో కాదుగా, ఇక్కడేగా.
ఇక్కడేనా?
అలా జస్ట్ అలా రావణుడు చచ్చిపోయిన కాసేపటికే.
అది అయిన తర్వాతనే పుష్పక విమానం ఎక్కి తీసుకెళ్ళి
అది లాస్ట్.
మళ్ళీ అయోధ్యకు తీసుకెళ్తారు కదండి.
అది సరే, రాముడు అది అవ్వగానే చాలా కటువుగా మాట్లాడతాడు. లక్ష్మణుడు గొల్లు మండిపోద్ది అసలు. మామూలుగానే కోపదారి కదా. నిన్న శాస్త్రి గారు చెప్తున్నారు, సుమంత్రుడు నాన్నగారికి ఏం చెప్పమంటారు అని అడిగారంట. రాముడు నాన్నగారిని ఏదో ఆరోగ్యం బాగా చూసుకోమనండి ఇలాంటివి ఏవో చెప్పారు. రాముడు సీత. లక్ష్మణుడు ఏం చెప్పాడు తెలుసా? దశరథుడు నాకు తండ్రి చచ్చిపోయాడని చెప్పమని చెప్పాడు. ఎవరితో? వాళ్ళ నాన్నతో. అంటే మండిపోయింది పాపం, మా అన్నయ్యకి అంత అన్యాయం చేస్తావా? రాముడితో కూడా వాదన చేశాడు. కానీ రాముడు ధర్మం అది, నువ్వు అలా మాట్లాడకూడదు నాన్నగారిని, అసలు ఏం చేస్తానన్నాడు. కైకిని అన్నది శత్రుఘ్నుడు. శత్రుఘ్నుడు అంటాడు. శత్రుఘ్నుడు భరతుడు ఏమో కైకిని అంటాడు, శత్రుఘ్నుడేమో మందరని అంటాడు. కానీ భరతుడు అంటాడు, ఈ కత్తితో స్త్రీ యొక్క రక్తం చూస్తే రాముడు మన ఇంక దగ్గర రాణిస్తాడా?
ఉమ్.
అలా చేయకూడదు, దోషం అసలు ఎవరిది అంటాడు. ఎవరిది? కైకది. కైకది ఎట్లా? మందరది అంటారు. మందర తప్పే ఉందండి, సర్వెంటు ఓనర్ యొక్క మేలు కోరుకోవడం తప్పేంటి అంటాడు. మరి ఓనర్ ఎవరు అంటే కైక. కైక తప్పే ఉంది, దశరథుడు మాట ఇచ్చాడు, ఆ మాటను అడిగింది, అది కూడా తప్పేనా? వీళ్ళిద్దరు ఎవరు? శత్రుఘ్నుడు భరతుడు డిస్కషన్.
హ్మ్.
తర్వాత దశరథుడు తప్ప? దశరథుడు కూడా తప్పు కాదు.
బస్సులో ఉన్నాము, ఇక్కడ సిగ్నల్స్
ఇలా అనుకుని అనుకుని పాపం చివరికి భరతుడు ఎంత మంచోడంటే అసలు ఎన్నిటికంటే తప్పు నాదే, నీ తప్పే ఉందంటాడు.
బస్సులో ఉన్నాం, ఇక్కడ సిగ్నల్స్. రేపు పొద్దున కానీ చేస్తాను నేను. ఇంకా కొలంబో వెళ్ళిన తర్వాత చేయాలి.
నేను పుట్టబట్టే కదా ఇవన్నీ వచ్చినాయి అంటాడు పాపం.
అది. అది. అవును.
అంత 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 పెద్దోడండి.
ఏమో ఇంకా ఇక్కడ ఘాట్ రోడ్లో ఉన్నాం. ఇంకా ఇక్కడి నుంచి చాలా
అందుకే రాముడికి అంత ఇష్టం.
వనవాసం చేయలేదనే గానీ, వనవాసం చేయలేదే గానీ ఆయన అన్ని
టైం, చాలా దూరం రావాలి. అశోక్ వాటికి వచ్చి వచ్చి వస్తున్నాం.
అనా బాగుందా? ఇద్దరు సేమే, ప్లేసులు వేరంతే,
ప్లేసులు వేరు అంతే.
సరే సరే.
ఇద్దరు సేమేనమ్మా.
సేమ్ అంతే కదా రాముడు.